Kurnool bus fire యాక్సిడెంట్లో చాలా తప్పులు ఉన్నప్పటికీ ప్రధానంగా తప్పు ఎవరిది అని చూస్తే ఖచ్చితంగా బస్ డ్రైవర్ది అని చెప్పవచ్చు. ఎందుకంటే బైకర్స్ తాగి డ్రైవ్ చేసి బస్ కింద పడినప్పటికీ బస్ డ్రైవర్ ఆ బైకుని అలాగే త్రీ హండ్రెడ్ మీటర్స్ ఈడ్చుకుంటూ వెళ్ళడం అతిపెద్ద మిస్టేక్. ఎందుకంటే ఒకసారి మీరే ఆలోచించండి, మనం డ్రైవ్ చేసేటప్పుడు సడన్గా ఏదైనా అడ్డం వస్తే మనం చాలా ఫాస్ట్గా బ్రేక్ అనేది వేస్తాం. కానీ ఇక్కడ బస్ డ్రైవర్ అది చేయలేదు అనేది అర్థమవుతుంది. ఎందుకంటే బస్ డ్రైవర్ అలా చేసి ఉంటే నిద్రమత్తులో ఉన్నవారికి కూడా ఒక్కసారిగా ఉలికిపాటు వచ్చి ఏదో ప్రమాదం జరిగింది అని గ్రహించి ఈ ప్రమాదం నుండి బయటపడే అవకాశం ఉండేది. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, అలా సడన్గా బ్రేక్ వేస్తే వెనక ఉన్న వారికి ప్రమాదం అని వేయలేదు అని. అలా ఆలోచించే వ్యక్తే అయితే ప్రమాదం జరిగిన వెంటనే డ్రైవర్స్ మాత్రమే బస్ నుండి దూకేసి వెళ్ళేవాళ్ళు కాదు, ప్రయాణికులను కూడా అప్రమత్తం చేసి ఉండేవారు. అయితే నేను బైకర్స్ది తప్పు లేదు అని చెప్పడం లేదు, ఖచ్చితంగా బైకర్స్ది కూడా తప్పు ఉంది. కానీ నలభై మందికి పైగా ప్రయాణికులు డ్రైవర్ చేతిలో ఉన్నారు కాబట్టి తను కొంచెం అప్రమత్తంగా ఉంటే ఇంత భారీ ప్రాణ నష్టం జరిగి ఉండకపోవచ్చు అని మాత్రమే చెబుతున్నాను. ఈ యాక్సిడెంట్ పట్ల మీకేమనిపించింది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని బెస్ట్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.